అస్సలాము అలైకుం ఎవ్రీవన్. నేను మీ అందరికీ అతిపెద్ద పాపంలో ఒకటైన పాపం గురించి చెప్తున్నాను. ఇది వజూ చేసేటప్పుడు చాలామంది అజ్ఞానంతో తెలుసుకోలేకపోతున్నారు. నేను చెప్పేది సహీ ముస్లిం హదీస్లో 2418లోనిది. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మరియు అతని సహచరులు ప్రయాణంలో ఉండగా, వారు మక్కాను వదిలి మదీనాకి తిరిగి వస్తుండగా మార్గమధ్యంలో నీరు ఉన్న ఒక ప్రదేశానికి చేరుకున్నారు. మరియు వారు అసర్ నమాజ్ చేయని కారణంగా సమయం అవుతుందని గ్రహించి వారు అసర్ నమాజ్ కోసం వజూ చేసుకోవడానికి అల్ అసర్ చదవాలని అనుకున్నారు. సమయం తక్కువగా ఉండడంతో వారు నీటి వద్దకు గబగబా చేరుకున్నారు. మరియు మన ప్రవక్త గారు సహచరుల వెనకాల ఉన్నారు మరియు సహచరులు త్వరగా వజూ చేసుకుంటున్నారు. వారు వజూలో కాళ్ల దగ్గరికి వచ్చేసరికి కాళ్ళు కడిగి వజూ ముగించి వెళ్తుండగా వారు వెనకాల సహాబాలు మరియు వారి వెనకాల మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నారు. ఆయన వెనక నుండి అంతా చూశారు. సహచరులు కాళ్ళు కడిగారు, కానీ మడె భాగం ఇంకా పొడిగానే ఉంది. అప్పుడు ప్రవక్త గారు గట్టిగా బిగ్గరగా అరిశారు అరబిక్లో, ఎవరైతే తమ మడాలను పూర్తిగా కడగలేదో ఈ విషయాన్ని 3 సార్లు తెలియజేశారు. మన ప్రవక్త గారు చేసిన పనిపై అల్లా యొక్క శిక్ష లేదా శాపం గురించి ప్రస్తావిస్తున్నప్పుడు ఇది అతిపెద్ద పాపంలో ఒకటి అని గుర్తుపెట్టుకోండి. దయచేసి ఆడగాని మగగాని ఎవరైనా సరే దయచేసి మీరు వజూ చేసేటప్పుడు మడాలను పూర్తిగా కడగండి. దానివల్ల పుణ్యం కాకుండా మనం పాపం పోగు చేసుకుంటున్నట్లయిద్ది.